మరి మన క్రేజీ డాక్టర్ నయన్ వరుణ్ సందేశ్ గారి మాటలు ఇప్పుడు విందాము హలో అండి అందరికీ నమస్కారం మెయిన్లీ ఇక్కడికి వచ్చిన ప్రెస్ మన డైరెక్షన్ టీం స్టేజ్ మీదకి రండి ఫస్ట్ మీరు పిల్లలే అని ఊరికి అరుస్తున్నారు మీరు జలుబు తలనొప్పి మోకాళ్ళ నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రి శాస్త్రీబామ్ ఓకే సో థ్యాంక్ యూ సో మచ్ అండి ప్రెస్ మీడియా వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు అండ్ మా నయనం టీమ్కి మీ సపోర్ట్ అందిస్తున్నందుకు చాలా థ్యాంక్స్ అండ్ నయనం గురించి మాట్లాడాలంటే ఫస్ట్ శేఖర్ గారు నాకు ఈ స్టోరీ అంటే మామూలుగా శేఖర్ గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు సో ఆయన నాకు ఈ స్టోరీ ఒక స్టోరీ ఉంది చాలా బాగుంది నేను విన్నాను మీరు ఒక్కసారి వినండి అని చెప్పి కాకపోతే ఏంటంటే బడ్జెట్స్ కొంచెం అన్నాను ఏమండి అవి మనకి ఇంపార్టెంట్ కాదు కదా బాగుందంటే దాని గురించి ఆలోచించం వస్తుంది అని చెప్పి ఇంకా ఓకే లేడీ డైరెక్టర్ ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నారంటే చిన్న క్యూరియాసిటీగా ఎలా ఉంటుందని విన్నాను సో స్వాతి గారు అండ్ సాధిక గారు ఇద్దరు మా ఇంటికి వచ్చి నేరేషన్ ఇవ్వడం జరిగింది అసలు విన్న తర్వాత నాకు కొంచెం అసలు ఆ ట్రిప్లో ఉండిపోయాను కొంచసేపు అబ్బా అసలు ఏమీ రాశారు కదా స్క్రీన్ ప్లే కానివ్వండి ది వే ఆవిడ ఎక్సైట్మెంట్ కానివ్వండి ఆవిడ యూనో ద వే షీ టోల్ ది స్టోరీ ఆవిడలో ఉన్న కన్విక్షన్ కానివ్వండి నాకు భయంకరంగా నచ్చేసి ఇంకా నేను ఇంకేం ఆలోచించలే ఐ వాజ్ ఆ మూమెంట్లో నేను ఫిక్స్ అయిపోయా ఎలాగైనా ఈ సినిమా ఈ సిరీస్ నేను చేయాలి ఎలాగైనా నయన్ క్యారెక్టర్ నేను చేయాలని అక్కడ నేను ఫిక్స్ అయిపోయా అండ్ థ్యాంక్ యూ సో మచ్ స్వాతి గారు ఫర్ బ్రింగింగ్ దిస్ అమేజింగ్ స్టోరీ టు మీ ఎందుకంటే నేను సి నేను ఇప్పుడు ఐమ్ డూయింగ్ మూవీస్ అండ్ చేస్తూ ఉన్నాను అండ్ ఇది సిరీస్ కూడా ఏంటంటే దిస్ సిరీస్ నేను ఒక వెబ్ సిరీస్ అనేది చాలామందికి తెలియదు ఇది నేను టూ థౌజండ్ డోంట్ నో విచ్ ఇయర్ ఎగ్జాక్ట్లీ బట్ ఓటీటీ స్పేస్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ అనేవి అంత లేని టైంలో నేను ఎఫ్టీవీకి హే కృష్ణ అని ఐ థింక్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ టైంలో సిక్స్టీన్ మేబీ డోంట్ నో ఆ టైంలోనే ఒక వెబ్ సిరీస్ చేశా అది ఎవరికి చాలామందికి తెలియదు అది సో బట్ యునో ఐఎమ్ సో ఎక్సైటెడ్ దట్ జీ ఫైవ్ వాళ్ళు ఇలాంటి ఒక జీ ఫైవ్ టీమ్ మొత్తం జయంత్ గారు మీరు అండ్ అనురాధ గారు ఇలాంటి ఒక వండర్ఫుల్ ప్రాజెక్ట్ అండ్ ఒక స్వాతి గారికి ఉన్నటువంటి ఒక విజన్ని మీరు దాన్ని అప్రూవ్ చేసి దీన్ని మీరు స్క్రీన్ మీద చూపిద్దాం అనుకుంటున్నారు జనాలకి అన్నందుకు ఐఎమ్ రియలీ సో థ్యాంక్ఫుల్ అండ్ మీరు అద్భుతమైన కాంటెంట్ చేస్తున్నారు ఇంకా ఫ్యూచర్లో చేస్తారు కూడా అండ్ సో అండ్ దీన్ని ఈ ప్రాజెక్ట్ని బ్యాంక్ రోల్ చేసిన ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ రజనీ గారు అండ్ రామ్ గారికి కూడా చాలా థ్యాంక్స్ అండ్ యునో అండ్ నాకు నాకు ఈ సిరీస్ చేసినప్పుడు ఎవ్రీ సింగిల్ డే ఐ వాజ్ సో ఎక్సైటెడ్ స్వాతి గారు అనేవాళ్ళు నాతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాను ఎందుకంటే పొద్దు నుంచి నైట్ వరకు చేసేవాళ్ళం టైమింగ్స్ ఉండేవి కాదు బేసిక్గా షూటింగ్లో ఇబ్బంది పెట్టేస్తున్నానేమో అండి సారీ మీరు తిట్టుకున్నాను ఒక్కసారి మీరు అడగండి ఒక్కసారి కూడా తిట్టుకోలేండి ఎందుకంటే మీరు ఇస్తున్న ప్రోడక్ట్ మీద నాకు నమ్మకం మీకున్న నమ్మకం నన్ను చాలా నాకు చాలా ఎనర్జీ ఇచ్చింది అండ్ చాలా ఎక్సైట్మెంట్ ఇచ్చింది అండ్ చాలా రోజుల తర్వాత చాలా మేబీ ఫ్యూ ఇయర్స్ తర్వాత నేను ఒక మంచి ప్రోడక్ట్ చేశాననే సాటిస్ఫాక్షన్ నమ్మకం నాకు మనస్ఫూర్తిగా ఉంది నాయనం చేసినందుకు అండ్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ స్వాతి గారు నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఆ వెయిటింగ్ డిసెంబర్ నైన్టీన్త్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు జనాలు ఈ ఈ సిరీస్ని చూస్తారా అని చాలా ఎక్సైట్ ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ మా డైరెక్టర్ రాజేష్ జగన్నాథన్ గారు నింద అనే సినిమా ఆయనతో చేశాను అండ్ నాకు ఆయనతో చేసినప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చింది ఒక వర్క్ సాటిస్ఫాక్షన్ అంటే ఆయన తీసే సేమ్ ఆయన కూడా అంతే అలానే పొద్దున్న నుంచి రాత్రి వరకు చేసేవాళ్ళు బట్ ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అండ్ నిన్న నిన్న నేను ఒక సిన్ ఒక సాంగ్ షూటింగ్ చేస్తూ ఉన్నాను ఇంకా షూటింగ్ నైట్ ఈవినింగ్ ఐ థింక్ ఎయిట్ నైన్ వరకు షూటింగ్ చేసిన తర్వాత రాజేష్ గారు నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఒక ఆఫీస్ తీసి ఇంకా ఒకసారి చూడండి ఆయన షూటింగ్ వచ్చారు ఇంకా ఆయనతో పాటు వెళ్ళిన తర్వాత ట్రైలర్ ఆయనకి చూపి చూపించాను నిన్న చూడంగానే ఫస్ట్ ఆయన అడిగింది అసలు ఐ సా ద హ్యాపీనెస్ ఇన్ హిస్ ఐస్ హీ వాజ్ సో హ్యాపీ ఇద్ది అసలు ఇద్ది కదా మీరు చేయాల్సింది వరుణ్ గారు అని చెప్పి ఇంకా ఇమ్మీడియట్లీ స్వాతి గారితో మాట్లాడుతూ అంటే అప్పుడు దాకా నా స్వాతి గారు నంబర్ కూడా లేదు ఇంకా ఆ టైంలో ఫోన్ చేసి నేను నెంబర్ తీసుకుని ఇంకా నిన్న నైట్ రాజేష్ గారు మాట్లాడి అప్రిషియేట్ చేశారు స్వాతి గారిని సో ఐ థింక్ దట్స్ జస్ట్ ఒక చిన్న స్టార్ట్ టు ద మెనీ అప్రిషియేషన్స్ యూ విల్ బీ గెటింగ్ ఇన్ ఆఫ్టర్ దిస్ సిరీస్ ఇస్ అవుట్ అండ్ నిజంగా చాలా హ్యాపీగా ఉందండి ఈ సిరీస్ చేసినందుకు అండ్ షూటింగ్ టైంలో కూడా అలీ రజా ఈస్ లైక్ మై ఈస్ లైక్ మై బ్రదర్ నాకు చాలా ఇష్టం అలీ అంటే ఐ హ్యావ్ అ లాడ్ ఆఫ్ రెస్పెక్ట్ ఫర్ హిమ్ అండ్ ద హార్డ్ వర్క్ ఎఫర్ట్ తను పెట్టేది ప్రతి ప్రాజెక్ట్లో ఈవెన్ నాట్ ప్రాజెక్టే కాదు ఈవెన్ యూనో ద వే హీ గోస్ అబౌట్ థింగ్స్ ఇన్ లైఫ్ ఐ రియలీ రెస్పెక్ట్ దాట్ అలీ అండ్ అలీ అండ్ ప్రియాంక ప్రియాంక ఓకే ఓకే సో ప్రియాంక డి వండర్ఫుల్ జాబ్ ఆల్సో అంటే తన అసలు మీరు ఇంకా జస్ట్ ట్రైలర్లో ఏం చూపించలేదు మీరు ముందే ముందర తెలుస్తుంది అండ్ రేఖ రేఖ కూడా షిడేడ్ వండర్ఫుల్ జాబ్ తన క్యాక్టర్ కూడా ట్రైలర్లో కొంచెం తక్కువ ఉన్న స్క్రీన్ మీద మొత్తం ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సో ఐమ్ సో ఐమ్ ఈగర్లీ వెయిటింగ్ అండి చాలా ఎక్సైటెడ్గా ఉన్న అజయ్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఇవ్వండి మ్యూజిక్ కానీ చాలా బ్రిలియంట్గా చేశారు అండ్ ఎడిటింగ్ కూడా వెరీ క్రిస్ప్ ఎడిటింగ్ అండ్ సో ఐమ్ నేను చెప్పాను కదా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా అండ్ మెయిన్ ఇలాంటి ఒక ఇలాంటి ఒక విజన్ని స్క్రీన్ మీదకి ప్రెసెంట్ చేయాలంటే విజువల్స్ అండ్ ద సినిమాటోగ్రఫీ ఈజ్ సో ఇంపార్టెంట్ అండ్ బ్రదర్ షోహెబ్ అసలు అద్దరు కొట్టేశాడు ఐమ్ ఐ డెఫినెట్లీ మనం మళ్ళీ చేయాలి ఇంకా మీరు అంటే బికాస్ ఐ నో రైట్ నేను చూశాను కల్లారా ద ద యునో ద అతనికి ఉన్న అతనికి ఉన్న దానిలో ఎంత ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఇచ్చాడంటే ఐమ్ ఐఎమ్ వండర్ఫుల్ జాబ్ షోహెబ్ నిజంగా లుకింగ్ ఫోర్ట్ సింగ్ మోడేట్ అండ్ ఇప్పుడు ఇంకా ఇంకేం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు ఎవరినైనా మిస్ అయ్యి ఉంటే ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ మన డైరెక్షన్ టీమ్ అంతా ఒకసారి మీరు కూడా రండి అబ్బా స్టేజ్ మీదకి ప్లీజ్ మీరు ఎంత పొగల్ నుంచి రాత్రి వరకు పరిగెడుతూనే ఉన్నారు మీరు మీ రాజు గారు మన శ్రీకాంత్ అండ్ ప్రశాంత్ సో దీస్ త్రీ గాయస్ వాళ్ళు చాలా కష్టపడ్డారు పగలు రాత్రి స్వాతి గారి విజన్ని ఆవిడ బిలీఫ్ని ఆవిడ ఆవిడ అనుకున్న దాన్ని స్క్రీన్ మీద అవుట్పుట్ అది రావాలన్నందుకు వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళు కూడా సో లెట్స్ గివ్ దెమ్ ఆల్సో ఒక రౌండ్ అఫ్ ద ప్లాస్ ఫర్ ద హోల్ డైరెక్షన్ టీమ్ అండ్ ఫర్ ద హోల్ ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ ప్రతి ఒక్కళ్ళు అసలు హార్ట్ నుంచి పని చేశారండి అంతే ఇంక దానికన్నా నేను చెప్పలేను ఎవ్రీ వన్ వాజ్ సో ప్యాషనేట్ ఫర్ దిస్ అండ్ మేము అక్కడ చేస్తుంటున్న చేస్తున్నప్పుడే షూట్ చేస్తున్నప్పుడే యునో ఒక ఒక పాజిటివ్ వారా ఒక పాజిటివ్ వైబ్ ఒక ఒక మంచి ప్రోడక్ట్ అయితే చేశామనే నమ్మకం మా అందరికీ ఉంది అండ్ నైన్టీన్త్ ఈ సిరీస్ వచ్చిన తర్వాత మీరు కూడా అదే అనుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండి వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ నేనైతే ఎవరిని చూడ్నండి పక్కనే ఉంటావు కదా ఎప్పుడు లేనప్పుడు లేనప్పుడు లేదండి నేను ఎవరిని చూడ్డాను అంటే మీరు మీరు సిరీస్ చూసాక తెలుస్తుంది ఎందుకలా అంటున్నాను ఆల్రెడీ చాలా చూసేశాడు నైన్

థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ నేను నేను అంటే సారీ సారీ నేను అంటే కంగారులో టెన్ చూస్తే స్వెట్ చూడెట్లా వచ్చేసిందో సో మై మై వైఫ్ మై లైఫ్ నిజంగా నేను నాకు ఎప్పుడు నా పక్కన ఉంటుంది అండ్ నాకు లైఫ్లో లైక్ రికార్డ్ లెస్ ప్రొఫెషన్ ఈ సక్సెస్ ఫెయిలియర్ సినిమా పక్కన పెడిస్తే నాకు తిన్న పక్కన ఉన్నంత వరకు నేను ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఉంటాను నేను నిజంగా నిజంగా నమ్ముతున్నాను సో మచ్ ఆల్వేస్ బ్యూటిఫుల్ బ్లాక్ బస్టర్ సక్సెస్ పార్టీని వితికా గారు లాగ్ చేయగా మేము అందరం చూడాలని వెయిట్ చేస్తూ ఉన్నాము ఆ అదే వితికా గారు పార్టీ ఇచ్చి లాగ్ చేయాలి ఆఫ్టర్ డిసెంబర్ నైన్టీన్ ఎస్ ఓకే సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీడియా ఇంటరాక్షన్ క్యూ అండ్